Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి మనసు బాగోకపోవడంతో గుడికి వెళ్తుంది. దేవుణ్ణి నమస్కరిస్తూ, స్వామి, నాకు గగన్ బావంటే ప్రాణం. మమ్మల్ని చిన్నప్పటి నుండి ఎనవేని బంధంతో ముడివేశావు. ఆ ముడి కలకాలం ఉండాలని గగన్ బావకి నాకు మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగి అపూర్వ పిన్ని కుట్రలు కుతంత్రాలు నిజస్వరూపం నాన్న ముందు బయట పెట్టిన తర్వాత శారదా అత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్యల్ని కలిపి అప్పుడు నేను గగన్ బావని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. నా కోరికలన్నీ త్వరగా నెరవేరేలా నువ్వే ఏదో ఒక వరాన్నివ్వు స్వామి అని పాపం మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కరించుకొని అలా స్టెప్స్పై కూర్చొని ఆలోచిస్తూ గగన్తో గడిపిన స్వీట్ మెమొరీస్ని గుర్తు చేసుకుంటుంది భూమి. ఇది ఇలా ఉండగా గగన్ ఒక వ్యక్తికి ఫైల్ ఇవ్వడానికి కరెక్ట్గా అటువైపే కారులో వస్తాడు. ఇటువైపు భూమి వాళ్ళ తమ్ముడు శివ సిటీ మొత్తం వెతుకుతూ ఆ టెడ్డీ బేర్ని చేతిలో పట్టుకొని, మీకు శరత్చంద్ర గారి ఇల్లు తెలుసా, శరత్చంద్ర గారి ఇల్లు తెలుసా అని చెప్పి అందరినీ అడుగుతూ వస్తాడు. అప్పుడే కరెక్ట్గా గగన్ కనబడేసరికి, సార్ మీకు శరత్చంద్ర గారి ఇల్లు తెలుసా అని అడుగుతారు భూమి తమ్ముడు శివ. ఒక్కసారిగా కోపం వస్తుంది గగన్కి. శరత్చంద్ర పేరు వినగానే గగన్కి చాలా కోపం వస్తుంది. షటప్ అని గట్టిగా అరుస్తాడు గగన్. ఒక్కసారిగా శివ భయపడిపోతాడు. What the hell man, నా చెవి దగ్గరకు వచ్చేందుకు అడుగుతున్నావు అని గట్టిగా పాపం ఇరిటేటింగ్గా అరుస్తాడనమాట గగన్. ఇంకా గగన్ మాటలు విన్న భూమి ఒక్కసారిగా అటువైపు తిరిగి చూస్తుంది. చూసేసరికి గగన్, గగన్ పక్కన తన తమ్ముడు శివ ఇద్దరూ కనిపించేసరికి ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ తన తమ్ముడు శివ దగ్గరికి వెళ్తుంది. శివ అని అంటుంది. అక్క అని చెప్పి శివ ఎంతో ఎమోషనల్గా ఫీల్ అవుతాడు. వీళ్ళిద్దరిని చూసి గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నీకు ఈ అబ్బాయి ముందే తెలుసా అని అడుగుతారు గగన్. తెలుసు బావా, చిన్నప్పుడు నేను అమ్మా నాన్న ఇంట్లో పెరిగాను కదా, వాళ్ళ కొడుకు వీడు, నా తమ్ముడు శివ అని అంటుంది భూమి. అక్క, నువ్వు శరత్చంద్ర గారి కూతురు వంట కదా, ఆ విషయం తెలుసుకొని ఇల్లు అడుగుతుంటే ఇదిగో ఈ సార్ నన్ను కోప్పడుతున్నారక్క అని అంటాడు శివ. పాపం గగన్ ఇద్దరిని చూసి, భూమికి నా అనేవాళ్ళు మనసుకి దగ్గరగా లేరనుకున్నాను, కానీ ఇతను వచ్చాడు కదా, ఈ శివ చూస్తే అమాయకుల్లా ఉన్నాడు, పోనీ భూమి ఇలా అయినా సంతోషంగా ఉంటుంది అని ఏం మాట్లాడకుండా కారులో వెళ్ళిపోతాడు గగన్. భూమి శివ వైపు చూస్తూ, శివ నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతుంది భూమి. అక్క చాలా పెద్ద కదక్క, నీకు చాలా చెప్పాలి, కానీ పరిగెట్టి పరిగెట్టి అలసిపోయానక్క అని అంటాడు శివ. అయ్యో మనం ఇంటికి వెళ్దాంరా అని చెప్పి కారులో భూమి శివని ఇంటికి తీసుకువెళ్తుంది. భూమి తన తమ్ముడు శివని శరత్చంద్ర వాళ్ళ ఇంటికి తీసుకువస్తుంది. ఇంకా శరత్చంద్ర హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే భూమి, నాన్న నాన్న నీకు వీడిని పరిచయం చేయాలి, వీడు నా తమ్ముడు శివ, గుర్తుందా నాన్న? నేను పసి బిడ్డగా ఇదిగో వీళ్ళ అమ్మా నాన్నకే అరకులో దొరికాను. వీళ్ళు నన్ను కన్న కూతుర్లా చూసుకున్నారు. నేను వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాతే వీడు పుట్టాడని వాళ్ళు మనస్ఫూర్తిగా నమ్ముతారు. అందుకే వీడు నన్ను కలవడానికి వచ్చాడు నాన్న, ఇదిగో నా తమ్ముడు శివ అని చూపిస్తుంది. నమస్కారం సార్ అని అంటాడు శివ. శరత్చంద్ర చాలా హ్యాపీగా శివ వైపు చూస్తారు. బాబు, ఏ జన్మ బంధమో తెలీదు, నా కూతుర్ని, నా ముద్దుల కూతుర్ని మీ అమ్మా నాన్న మీ దగ్గర పెంచి తనని ఇన్ని రోజులు కంటికి రెప్పలా చూసుకున్నారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నిన్ను చూస్తుంటే భూమి అంటే నీకు చాలా ఇష్టంలా అనిపిస్తుంది. చాలా చాలా సంతోషంగా ఉందమ్మా భూమి. అవును, నువ్వొక్కడివే వచ్చావేంటి బాబు? మీ అమ్మా నాన్న ఎక్కడా? వాళ్ళని ఒకసారి కలిసి మనసారా thanks చెప్పాలనుంది అని అంటారు శరత్చంద్ర. అవును శివ, ఇంతకీ అమ్మా నాన్న ఎక్కడా అని అడుగుతుంది భూమి. అక్క నీకు గుర్తుందా, నీ వెంట ఒకప్పుడు ఎర్రబాబు అనేవాడు పడేవాడు కదా, వాడు నీ గురించి అమ్మా నాన్న చెప్పట్లేదని అమ్మా నాన్నని చంపేశాడక్క అని ఏడుస్తాడు శివ. ఒక్కసారిగా పాపం చాలా బాధపడుతుందన్నమాట భూమి. ఇంకా కళ్ళ నిండా కన్నీళ్లతో ఏడుస్తుంది. పాపం శరత్చంద్ర బాధపడతాడు. అపూర్వ ఛ, ఎక్కడ లేని దిక్కుమాలిన సంతంతా ఈ ఇంట్లోనే ఉంటుంది అని మొహం అంతా చిరాగ్గా పెట్టుకుంటుంది. కృష్ణప్రసాద్, మీరా, చెర్రీ, నక్షత్ర అందరూ ఇంకా హాల్లో శివ వైపు చూస్తూ ఉంటారు. అప్పుడే శరత్చంద్ర పాపం శివని దగ్గరికి తీసుకొని, చూడు బాబు, నీకు అమ్మా నాన్న లేరని బాధపడద్దు, వాళ్ళను రుణాన్ని నేను తీర్చుకుంటాను. ఖచ్చితంగా మా ఆఫీస్లో నీకొక మంచి ఉద్యోగం ఇచ్చేలా, నువ్వు చదువుకుంటానంటే చదువు చెప్పేలా నేను చేస్తాను. ఇకపై నీ బాధ్యత మాది, సరేనా అని ఇంకా అభయం ఇస్తాడనమాట శరత్చంద్ర. పాపం భూమి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా గగన్ ఆఫీస్కి రీచ్ అవుతారు. గగన్కి ఎక్కడ చూసినా భూమినే కనిపిస్తుంది, భూమినే గుర్తుకు వస్తుంది. ఏంటి గగన్ బావా, నా మెడలో తాళి కట్టవా అని మెహందీ ఫంక్షన్ రోజు అడిగిన విషయాలు కానీ, తను పిఏగా ఉన్నప్పుడు నేను ఈ పేపర్ వెయిట్ని మింగేస్తాను అని చెప్పి పేపర్ వెయిట్ మింగేసిన విషయాలు కానీ, తను ఇంగ్లీష్లో చెప్తే తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన విషయాలు కానీ అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు గగన్. నో, నేను భూమిని ఎక్కువగా గుర్తు చేసుకోకూడదు.
తప్పు అని గగన్ పాపం ఎంత ట్రై చేసినా భూమి తనకి పదే పదే గుర్తుకు వస్తుంది. వై భూమి, వై? నేను ఎందుకు నిన్ను మర్చిపోలేకపోతున్నాను? నా మనసంతా నువ్వే నిండిపోయావు. కాస్త టైం పడుతుంది, కానీ తప్పకుండా నేను నిన్ను మర్చిపోవాలి, మర్చిపోవాలి భూమి. నీకు నాకు ఏ జన్మ బంధం ఉందో తెలీదు, కానీ నువ్వు నా మనసుకి చాలా దగ్గరైపోయావు అని పాపం గగన్ భూమి గురించే ఆలోచిస్తాడు. ఇది ఇలా ఉండగా చెర్రీ హ్యాపీగా అటు ఇటు తిరుగుతుంటే నక్షత్ర కోపంగా చెర్రీ వైపు చూస్తుంది. రేయ్, నన్ను టార్చర్ పెట్టి నాకు నిద్ర లేకుండా చేసి నువ్వు మాత్రం సంతోషంగా అటు ఇటు తిరుగుతావా చెర్రీ? నీ పని చెప్తా నాగు అని చెప్పి ఇంకా వెంటనే ఆయిల్ తీసుకువచ్చి ఫ్లోర్ పై వేస్తుంది నక్షత్ర. అమ్మాయి ఏం చేస్తున్నావు అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. ఇదిగో ఆయిల్ వేస్తున్నాను గోరింటాకు. ఇప్పుడు ఆ చెర్రీగాడు నేను పిలిస్తే ఇటు వస్తాడు, అప్పుడు కాలు జారి పడిపోతాడు, వాడి నడుము విరిగిపోతుంది, నా టార్చర్ లెవెల్ స్టార్ట్ అయిపోయింది అని అంటుంది నక్షత్ర. అబ్బా ఎంత మంచి ఐడియానో, సరే సరే నేను వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు రమ్మంటున్నానని చెప్తా, అప్పుడు వాడు వస్తాడు, వెంటనే ఇక్కడ కాలు జారి పడిపోతాడు, నువ్వు వెళ్ళు వెళ్ళు అని చెప్పి పంపించేస్తుంది. ఇంక వెంటనే అలా చెర్రీ ఇదంతా సీక్రెట్గా గమనించేస్తాడు. ఆహా ఇలాంటి ప్లాన్ వేశావా, చెప్తా నాగు అని చెప్పి వెంటనే అపూర్వలా వాయిస్ మార్చి బేబీ బేబీ అని పిలుస్తాడు చెర్రీ. ఇదేంటి మమ్మీ ఇప్పుడు పిలుస్తుంది అని చెప్పి అలా ఇంకా నక్షత్ర కరెక్ట్గా అడుగు బయట పెట్టేసరికి ఫ్లోర్పై ఆయిల్ ఉండడంతో ఒక్కసారిగా జారి పడిపోతుంది నక్షత్ర. ఇంకా నక్షత్రకి బాగా దెబ్బ తగులుతుంది. ఒక్కసారిగా గట్టిగా అమ్మా అని అరుస్తుంది నక్షత్ర. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడికి వచ్చేస్తారు. బేబీ ఏమైందమ్మా అని అడుగుతారు. వెంటనే అపూర్వ మమ్మీ స్లిప్ అయి పడిపోయాను అని ఏడుస్తుంది నక్షత్ర. అయ్యయ్యో ఏమైంది నక్షి డార్లింగ్, స్లిప్ అయి పడిపోయావా? ఏం కాదులే నేనున్నాను కదా, నిన్ను ఎత్తుకొని తీసుకువెళ్తానని చెప్పి ఇంకా అలా దగ్గరికి వస్తాడు చెర్రీ. రేయ్ నువ్వేమీ రావక్కర్లేదు అని అంటుంది అపూర్వ. అయ్యో అత్తయ్య, ఒకప్పుడంటే నేను నక్షత్రని దూరంగా ఉండేదాన్ని, కానీ ఇప్పుడు నక్షత్ర నా వైఫ్ కదా, కాబట్టి నక్షత్రని నేనే కదా జాగ్రత్తగా చూసుకోవాలి, మీరు వెళ్ళండి అత్తయ్య, నేను నక్షత్రం చూసుకుంటాను అని చెప్పి నక్షత్రాన్ని ఎత్తుకొని తీసుకువెళ్తాడనమాట చెర్రీ. ఇంకా అలా నక్షత్రాన్ని కూర్చోపెట్టి నక్షత్రకి భోజనం తినిపిస్తాడు చెర్రీ. ఇదంతా చూస్తున్న శరత్చంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే అపూర్వ అటువైపుగా వచ్చేసరికి, అపూర్వ చూసావా చెర్రీ, మనం చాలా వెధవ అనుకున్నాం, ఏ పని చేత కాదు అనుకున్నాం, కానీ నా కూతురు నక్షత్రని చెర్రీ ఎంత బాగా చూసుకుంటున్నాడో. ఆస్తులది జాబుది ఏముంది అపూర్వ, కంటికి రెప్పలా చూసుకునే భర్త తోడుగా ఉంటే మనం ఆ అమ్మాయికి ఇంతకంటే మించిన వరాన్ని ఇవ్వగలమా? ఇవ్వలేం కదా. నిజంగా నక్షత్రని చెర్రీని చూస్తుంటే నా మనసంతా చాలా సంతోషంతో నిండిపోతుంది. అపూర్వ మాత్రం శరత్చంద్ర మాటలకి చాలా విసుక్కుంటూ జెలస్గా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా భూమి తన తమ్ముడు శివ దగ్గరికి వస్తుంది. శివ, ఏంటి బాధగా ఉందా? బాధపడకు, ఇకపై నీకన్నీ నేనే, నాన్న కూడా మాటిచ్చారు కదా అని అంటుంది భూమి. అక్క, నీ దగ్గరికి వచ్చేసాను కదా, నాకు చాలా సంతోషంగా ఉందక్క. నువ్వు మంచి వాళ్ళ ఇంట్లో ఉంటున్నావని నాకు అర్థమైంది. కానీ ఒకటక్క, నేను నీకు ఒక విషయం చెప్పాలి. నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చే కంటే ముందే నన్ను కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళారక్క. తీసుకువెళ్ళి నా బ్యాగ్ అంతా చెక్ చేశారు. అందులో ఇన్స్పెక్టర్ గారికి ఒక వీడియో కనిపించింది. అందుకే ఆ వీడియోని చూశారు. చూసి వెంటనే షాక్ అయ్యి ఎవరికో కాల్ చేస్తానని పక్కకెళ్ళారక్క. తర్వాత ఆయనకి యాక్సిడెంట్ అయ్యిందంట, అందుకే నేను పారిపోయి వచ్చేసానక్క అని అంటాడు శివ. ఏంటి వీడియోనా? ఏంటా వీడియో అని అడుగుతుంది. అది అని చెప్పి వెతికేసరికి ఇంకా ఎక్కడ కనబడదనమాట వీడియో రికార్డర్. అక్క, ఇక్కడెక్కడో పడిపోయినట్లుంది, నేను తీసుకొస్తానక్క అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శివ. ఇంక వెంటనే భూమి కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే నక్షత్ర అపూర్వ మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి ఇదంతా దొంగతనంగా చూస్తుంది. మమ్మీ, తట్టుకోలేకపోతున్నాను, నేను వాణ్ణి పడేయాలనుకుంటే వాడు నేను పడిపోయేలా చేశాను, ఇదంతా చెర్రీగాడే చేశాడు అని అంటుంది నక్షత్ర. బేబీ, నువ్వేమి కంగారు పడకు, అయినా ఆ చెర్రీగాడికి నీకు పెళ్ళయిందని కేవలం మన ఫ్యామిలీకి మన దగ్గర వాళ్ళకి తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. కాబట్టి అందరికీ తెలిసేలోపు ఖచ్చితంగా వాడిని ఏదో ఒకటి చేద్దాం, సరేనా అని అంటుంది అపూర్వ. మనసులో నక్షత్ర ఏదో ఒకటి కాదు మమ్మీ, వాడిని చంపేస్తా అని మనసులో అనుకుంటుంది నక్షత్ర. ఇదంతా విన్న భూమి, ఆహా అంటే చెర్రీని నక్షత్రని ఎలా అయినా విడదీద్దామని ప్లాన్ వేశావా అపూర్వ పిన్ని? నీ ప్లాన్ని తిప్పికొట్టడానికి నేనున్నాను కదా అని చెప్పి భూమి ఒక ప్లాన్ వేసుకుని శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. నాన్న, నీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటుంది. చెప్పమ్మా భూమి అని అంటారు శరత్చంద్ర. అది కాదు నాన్న, చెర్రీకి నక్షత్రకి పెళ్ళైపోయింది. కానీ ఇది కేవలం మన వాళ్ళకి మాత్రమే తెలుసు, ఎవరికీ తెలీదు. నేను రాకముందు వరకు నీకున్న ఏకైక వారసురాలు కేవలం నక్షత్రే కదా నాన్న. అలాంటిది the great Sarathchandra కూతురు నక్షత్రకి పెళ్ళైనా ఎవ్వరికీ శరత్చంద్ర చెప్పుకోలేదు అని నీకు చెడ్డ పేరు రావడం నాకు ఇష్టం లేదు నాన్న. అందుకే చెర్రీకి నక్షత్రకి పెళ్ళైనట్టు అనౌన్స్ చేసి గ్రాండ్గా రిసెప్షన్ని చేద్దాం నాన్న అని అంటుంది భూమి. ఒక్కసారిగా అపూర్వ మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంకలా చూస్తూ ఉండిపోతుంది నక్షత్ర. శరత్చంద్ర హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మా చాలా చాలా బాగుంది ఐడియా అని అంటారు. అది కాదు బావా అని అంటుంది అపూర్వ. ఏంటి అపూర్వ పిన్ని, నా ముద్దుల చెల్లెలికి పెళ్లి జరిగింది, మరి పెద్దదానివి, పెళ్లి తర్వాత రిసెప్షన్, సత్యనారాయణ వ్రతం అన్నీ చెయ్యాలని నీకు తెలుసు కదా పిన్ని, తెలిసి కూడా ఎందుకు ఈ విషయంలో వెనకడుగు వేస్తున్నావు చెప్పు పిన్ని అని అడుగుతుంది భూమి. ఛ, నన్ను అడ్డంగా లాక్ చేసింది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని అపూర్వ లాక్ అయిపోతుంది. నాన్న, నేను చెప్పింది మీకు నచ్చింది కదా, అందరినీ పిలిచి గ్రాండ్గా రిసెప్షన్ చేద్దాం అని అంటుంది భూమి. సరేమ్మా, మన బంధువుల్ని, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తాను అని అంటారు శరత్చంద్ర. అందరితో పాటు గగన్ బావ ఫ్యామిలీని కూడా అని అంటుంది భూమి. భూమి అని అంటారు శరత్చంద్ర. అవును నాన్న, మీరు గగన్ బావ కంటే బెటర్ పర్సన్ని నాకు ఇచ్చి పెళ్లి చేస్తానన్నారు కదా. చెర్రీకి నక్షత్రకి పెళ్ళయింది కాబట్టి గగన్ బావ కూడా వస్తే నువ్వు నాకు ఇంకా మంచి సంబంధాన్ని తెస్తావని బావ ఫీల్ అవుతారు, కాబట్టి బావ వస్తేనే బాగుంటుంది నాన్న అని అంటుంది భూమి. ఇదేంటి భూమి ఇలా మాట్లాడుతోంది? అయినా భూమి మనసు మారింది, అది చాలు చాలు, భూమి చెప్పినట్లే చేసి నా పరువు నేను కాపాడుకుంటాను అని శరత్చంద్ర చెర్రీ నక్షత్రకి రిసెప్షన్ చేయడానికి ఫిక్స్ అవుతారు. పాపం భూమి మనసులో మాత్రం, గగన్ బావా మిమ్మల్ని ఎలా అయినా కళ్ళతో చూసుకోవాలనుకుంటున్నాను, రిసెప్షన్కి వచ్చిన తర్వాత అపూర్వ కుట్రలన్నీ బయట పెట్టేలా ఏదో ఒక ప్లాన్ చేస్తాను అని భూమి మనసులో అనుకుంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.